గెలిచిండు, అడగాక గ్రాఫ్ కూడా చాలా తక్కువగా ఉంది. నెక్స్ట్ టైము ఛాన్స్ ఫిఫ్టీ బిలోనే ఉంది, గెలవడం చాలా వరకు కష్టసాధ్యమే. సో ఏదేమైనప్పటికీ అగ్రకుల నాయకులకు గెలవకున్నా ఏం కాదు, ఎందుకంటే చాలా మంది మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ పాపం అట్టడుగు సామాజిక వర్గానికి చెందిన నాయకులు గెలవాలి, ఇలాంటి నాయకులు రావాలి, నిలబడాలి, నిలదొక్కుకోవాలి. వాళ్ళకంటూ ఒక స్వేచ్ఛ భారతంలో, స్వేచ్ఛ రాష్ట్రం ఆ తెలంగాణలో స్వేచ్ఛ స్వేచ్ఛగా అధికారాన్ని తెచ్చుకునేటట్టుగా ఉండాలి. ఏదేమైనప్పటికీ వాళ్ళిద్దరిలో చిరునవ్వు ఉంది, ఆ చిరునవ్వుని ఎప్పటికీ మిస్ కాకుండా చూడాలి. సో రెడ్డిలు అంటే రెడ్డిలు అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి చాలామంది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కాబట్టి గెలిచినా గెలవకున్నా ఏం కాదు, కానీ అట్టడుగు సామాజిక వర్గానికి చెందిన నాయకులు కంపల్సరీగా గెలిచి తీరాలి, తమకంటూ ఒక మార్కు క్రియేట్ చేసుకోవాలి, వాళ్ళ సామాజిక వర్గంలో బలమైన వ్యక్తులుగా నిలబడాలి. అగ్రకులానికి చెందిన లీడర్లకి, దిగువ కులానికి చెందిన లీడర్లకి ఏం తక్కువ కాదని నిరూపించుకోవాలి. అట్లా నిరూపించుకున్నప్పుడే మనం ఏంటో మనకు అక్కడ ఒక మార్క్ అంటూ క్రియేట్ అవుతుంది. ఆ మార్క్ కోసము హండ్రెడ్ పర్సెంట్ ఈ దిగువన దిగువన ఉన్న కులాలకు సంబంధించిన ఆ లీడర్స్ చాలా వరకు ఎదగడానికి ట్రై చేయాలి. ఇంకా కలుపుకొని మిగతా నాయకులతో కలు కలుపుకొలుగుతనంతో ఉండాలి. అట్లా ఉంటూ డెవలప్మెంట్, నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తే చాలా వరకు బాగుంటుంది. ఈ మిగతా సామాజిక వర్గాలు ఏదైతే డెవలప్మెంట్ కాని సామాజిక వర్గాలకి ఒక రోల్ మోడల్గా ఒక నువ్వు చైతన్యపరుస్తూ ఇంకా ఎదుగుతూ ఉంటే ఒక రోల్ మోడల్ అయిపోయి నీకంటూ ఒక మార్కు క్రియేట్ చేసుకున్న వ్యక్తి అయితే అది మధుసూదన్ రెడ్డి మధుసూదన్ రెడ్డికి రామచంద్ర నాయక్ డిఫరెన్స్. సో ఏదేమైనప్పటికీ టోటల్ చూసుకుంటే దిగువ స్థాయి సామాజిక వర్గాలకు సంబంధించిన నాయకులు ఇంకా చైతన్యమై ముందుకు రావాలి, మంత్రి పదవులు అనుభవించాలి అనేది ఇక్కడ జనాల్లో ఉన్న కోరిక.